రోజు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీతో షేర్ చేసుకుంటాను. Welcome back to our channel. ముఖ్యంగా నరదిష్టి అన్నిటికన్నా చాలా చాలా డేంజర్ అని అందరూ అంటూ ఉంటాము. నరదిష్టి పోవాలి అని ప్రతి ఒక్కరము కోరుకుంటాము. మరి అలాంటి నరదిష్టి కోసం మార్కెట్లో ఇత్తడిలో ఒక దీపం వచ్చింది. ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అంతేకాదు, తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళు ఇంకా మనకి శ్రావణ మాసం నుంచి వరుసగా అన్ని ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి. స్పెషల్గా ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటాము. బ్యూటిఫుల్ పర్ల్ హ్యాంగింగ్స్ తెప్పించారు, ముత్యాలతో తయారు చేసిన హ్యాంగింగ్స్. అలాగే కలర్ఫుల్ దీపాలు, ఇత్తడి తులసి కోట, ఇలా ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్స్ కొన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా కలర్ఫుల్ దీపాలతో వీడియో స్టార్ట్ చేద్దాము. కలర్ఫుల్ దీపము అని ఎందుకు పెట్టానంటే, ఈ దీపము కింద ఉన్న పెటల్స్ ఒక్కొక్క పెటల్ ఒక్కొక్క రంగుతో ఒక్కొక్క కలర్తో ఉంటుంది. సో అందుకని నేను కలర్ఫుల్ దీపం అని అంటున్నాను. ఆల్రెడీ ఇలాంటి దీపాలు మన ఛానల్లో లాస్ట్ ఇయర్ లేదంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ పోస్ట్ చేశానండి, కరెక్ట్గా ఐడియా లేదు. ప్రజెంట్ ఇవన్నీ మళ్ళీ ట్రెండింగ్. ఇంకా ఫ్యూ డేస్లో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క మంగళవారము, ఒక్కొక్క శుక్రవారము స్పెషల్గా మనము పూజ చేసుకుంటూ ఉంటాము. అలంకరణ ఇష్టపడే వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న రకరకాల దీపాలతో అలంకరించుకుని పూజ చేసుకుంటారు. సాయి పూజ సామాగ్రి వాళ్ళు ఇవన్నీ లేటెస్ట్గా తెప్పించారు, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఏ ప్రోడక్ట్ కావాలి అనుకున్నా స్క్రీన్ పైన వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను క్లియర్గా మెన్షన్ చేశాను. స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ప్రైజెస్ నేను చెప్పట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది, డిపెండ్స్ ఆన్ సైజ్ బట్టి. అలాగే ఎక్కువ నెంబర్ ఆఫ్ క్వాంటిటీ తీసుకుంటే దాన్ని బేస్ చేసుకుని కూడా వాళ్ళు ప్రైస్ చెప్తారు. కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా ఆ ప్రోడక్ట్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. చాలామంది ప్రైజెస్ చెప్పమని అడుగుతున్నారు. నేను ఈసారి క్లియర్గా వాళ్ళ దగ్గర డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని మీకు స్క్రీన్ పైన లేదంటే వాయిస్ ఓవరీలో ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి. కలర్ఫుల్ దీపాల్లో మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అంటే కంప్లీట్గా డిఫరెంట్ కలర్స్తో ఉన్న ఒక దీపము, చిన్న చిన్న దీపాల్లో ఓన్లీ సింగిల్ కలర్, ఎల్లో కావాలంటే ఎల్లో, పింక్ అలా ఉన్నాయండి. ఇంకా కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ నేను వీడియో కోసం ఇవి కొన్నే తెప్పించాను. ఎల్లో అలాగే పింక్ చాలా చాలా బ్రైట్గా బ్యూటిఫుల్గా ఉంది. అసలు అలా తులసమ్మ దగ్గర పెట్టుకోవచ్చు, గడపకి అటు ఇటు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా స్పెషల్గా వాళ్ళు తెప్పించిన ఒక ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ముత్యాలతో హ్యాంగింగ్స్, ముత్యాలతో తయారు చేసిన హ్యాంగింగ్స్. ప్రజెంట్ ఇప్పుడు Pichwai design, Pichwai painting, saris ఇవన్నీ చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. పర్ల్ హ్యాంగింగ్స్ని కూడా మనము పిచ్వాయి డిజైన్ అయినే అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడక్కడ లోటస్, అక్కడక్కడ ఆవులు, మధ్యలో ముత్యాలు, కొన్నిటికేమో గోల్డ్ బీడ్స్, అలాగే కింద బెల్ హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారు. సో 2 డిఫరెంట్ హ్యాంగింగ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. గడపకి అటు ఇటు అలంకరించుకోవచ్చు. పూజా మందిరంలో బ్యాక్ డ్రాప్ ఏదైనా మనము పూజకి అరేంజ్ చేసుకున్నప్పుడు అలా బ్యాక్ డ్రాప్కి కూడా ఇలాంటి హ్యాంగింగ్స్ డెకరేట్ చేసుకోవచ్చు. ఇవి ప్రజెంట్ వాళ్ళు లేటెస్ట్గా తెప్పించారు. ఒక న్యూ ప్రోడక్ట్ అని కూడా చెప్పచ్చు. హ్యాంగింగ్స్ అయితే చాలా చాలా నాకైతే నచ్చినాయి అండి. సో నేనైతే ఈ 2 హ్యాంగింగ్స్ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. జస్ట్ మా ఇంట్లో నేను ఒక డోర్కి అలా హ్యాంగ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే యాడ్ చేశాను ఒక ఐడియా కోసం. ఇది హ్యాంగ్ చేస్తే ఎలా అనిపిస్తుంది మీకు కూడా తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంది అసలు. నాకైతే రెండు ఏది కంపేర్ చేయలేము. దీనికి ఉన్న అందం దీనికి ఉంది, దానికి ఉన్న అందం దానికి ఉంది. సో రెండు డిఫరెంట్ మోడల్స్ చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు నరదిష్టి కోసము మార్కెట్లో వచ్చిన దీపం చూద్దాము. దీని గురించి నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. మరి మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది చూసారో తెలీదు. అలాగే ఈ దీపం గురించి మీకు ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ఈ దీపం గురించి తెలుసుకున్నాను. సాయి పూజ సామాగ్రి వాళ్ళు కొంత ఇన్ఫర్మేషన్ నాకు ఈ దీపం గురించి చెప్పారు. సో వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్నే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏదైనా నేను తప్పుగా చెప్తే ఎక్స్క్యూజ్ చేయండి. మీకు తెలిస్తే ఖచ్చితంగా చెప్పండి, మీ ద్వారా కూడా నేను తెలుసుకుంటాను. ఈ దీపం ఏ విధంగా వెలిగించాలి, కావాల్సినవి చూద్దాము. కొద్దిగా పచ్చకర్పూరము, ఒకటో రెండో యాలుకలు, లవంగాలు పక్కన పెట్టుకోవాలి. నువ్వుల నూనె, కొద్దిగా నీళ్ళు, అలాగే పసుపు, కుంకుమ, గంధము, కొన్ని విడి పూలు, దీపారాధనల కోసము ఒత్తులు. ఈ దీపం ఎక్కడైనా కూడా మన ఇంట్లో ఒక కార్నర్లో పెట్టుకోవచ్చు, లేదంటే పూజా మందిరంలో కూడా ఒక కార్నర్లో పెట్టచ్చు అని అన్నారు. ఎక్కడైనా పెట్టచ్చు అన్నారు, పర్టికులర్గా ఇదే ప్లేస్ అని చెప్పలేదండి. నేను మొదటిసారి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఒక ప్లేట్లో గంధంతో ఇలా స్వస్తిక్ అనేది రాసి పసుపు కుంకుమతో అలంకరించుకుని, ముందుగా ఈ దీపం అనేది మనకి 3 పార్ట్స్ లాగా ఉంటాయి. కింద ప్రమిద దీపారాధన కోసము, ముందుగా మనము దీపారాధన కోసము ఒత్తి అలాగే నూనె వేసుకుని ఇలా రెడీ చేసుకోవాలి. ముందుగా ఈ దీపం వెలిగించుకోవాలి. వెలిగించిన తర్వాత దీనిపైన ఒక లిడ్ అనేది ఉంటుంది. ఆ లిడ్ కూడా చుట్టూత స్వస్తిక్ డివోషనల్ సింబల్స్తో ఉంటుంది. ఆ లిడ్ అనేది దానిపైన ప్లేస్ చేయాలి. ఆ తర్వాత పైన ఇంకొక చిన్న బౌల్ లాగా ఇస్తారు. ఆ బౌల్ కూడా దానిపైన పెట్టి ఒక చిన్న గిన్నెలాగా, ఈ గిన్నెలో కొద్దిగా నీళ్ళు, ఆ నీళ్ళల్లో పచ్చకర్పూరము, యాలుకలు, లవంగాలు వేయాలి. ఇదే మెయిన్ అండి ఈ దీపానికి. కింద ఆ దీపం వెలుగుతూ ఉంటుంది. సో పైన నీళ్ళు అనేది వేడెక్కుతాయి. సో వేడెక్కిన తర్వాత స్లోగా మనము పచ్చకర్పూరము, యాలుకలు, లవంగాలు వేసాం కదా, వాటి నుంచి ఒక మంచి సువాసన, మంచి ఫ్రాగ్రెన్సీ అనేది ఈ హోల్స్ నుంచి స్ప్రెడ్ అవుతుంది. సో ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇదే మెయిన్ అంట. సో అలా స్ప్రెడ్ అవ్వటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ వైబ్స్, నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, ఏదైనా నరదిష్టి లాంటిది ఉంటే చాలా వరకు కంట్రోల్ అవుతుంది, చాలా వరకు తగ్గుతుంది అని చెప్తున్నారు. ఇదే ఈ దీపానికి ఉన్న స్పెషాలిటీ. ఆ హోల్స్ నుంచి ఆ ఫ్రాగ్రెన్స్, ఆ వాసన అనేది స్ప్రెడ్ అవుతుంది. దీపం వెలిగించిన తర్వాత జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్కే ఆ స్మెల్ అనేది మనం క్లియర్గా ఫీల్ అవ్వగలుగుతాం, తెలుస్తుంది ఆ వాసన అనేది. ఇది నేనైతే ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వినాయక స్వామి వారిని ఒక పీట పైన ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ పెడదాము అని డిసైడ్ అయ్యాను. సో ఈ దీపారాధన ఈ విధంగా చేసి అక్కడ పెట్టుకున్నాను. అలాగే రాబోయే ఫెస్టివల్స్ కోసం నేను పంచగవ్య దీపాలని కూడా తెప్పించుకున్నాను. పంచగవ్య దీపాలు మనందరికీ కూడా తెలుసు. ప్రజెంట్ ఇంట్లో అయితే లేవు, అయిపోయాయి. ఒక ప్యాకెట్ తెప్పించుకుంటే మనము పంచగవ్య దీపాలతో పూజ చెయ్యాలి అనుకున్నప్పుడు ఉంటాయి కదా అని తెప్పించుకున్నాను. ఇప్పుడు చివరిగా ఇత్తడిలో తులసి కోట చూద్దాము. చిన్న సైజులో చాలా క్యూట్గా ఉంది. పూజా మందిరంలో తులసి కోట పెట్టుకుని స్పెషల్గా పూజ చేసుకోవాలి అనుకుంటే చాలా చాలా బాగుంటుంది.
గడప దగ్గర కూడా అలా పెట్టుకోవచ్చు. మళ్ళీ డైలీ వాడితే మరి ఆ కలర్ అనేది అలానే ఉంటుందా, టర్న్ అవుతుందా అనేది తెలీదు. సో నాకైతే చిన్న సైజులో క్యూట్గా అనిపించింది, పెట్టుకుందాము అని ఈ విధంగా అయితే తెచ్చుకున్నాను. మనకి చుట్టూతా కూడా రాధాకృష్ణులు అలాగే స్వస్తిక్ అనే ముద్ర ఈ తులసి కోట పైన ఉంటుంది. చుట్టూతా కూడా ఒక మంచి డిజైన్ కార్వింగ్ ఒక బార్డర్ లాగా ఇచ్చారు. మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను.